ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా ఫిబ్రవరి నెల 8వ తారీఖు 2026 ఆదివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం ఎల్లప్పుడూ ప్రభువును స్తుతించండి, ఎల్లప్పుడూ ప్రభువును స్తుతించండి. దేవుని వాక్యం చదువుకుందామండి. 34వ కీర్తన మొదటి వచనం. నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట ఉండును. దేవుడు తన పరిశుద్ధ వాక్యం దీవించునుగాక. దేవుని బిడ్డలారా, ఆదివారం ప్రభు దినం, పునరుద్ధాన దినం, పరిశుద్ధ దినం. క్రీస్తు ప్రభు రక్తంలో కడుగబడిన ప్రతి విశ్వాసి ఆదివారం తప్పకుండా దేవుని సన్నిధికి వెళ్ళి ప్రభును స్తుతించి ఆరాధించి ఆ ప్రియపురమును మనం ఘనపరిచి మహింపరచవలసిన వారుగా ఉన్నట్లుగా చూస్తున్నాం. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే దావీదు భక్తుడు ఈ చక్కని మాటలు రాస్తున్నాడు. నేను ఎల్లప్పుడూ ఆ యెహోవాను సన్నుతించుదునని సంతోషంగా తెలియజేసినాడు. దుఃఖ సమయాల్లోనూ భయంకరమైన శోధనలోనూ ప్రభువును ఏ రీతిగా స్తుతించాలో దావీదు భక్తుడు ఇక్కడ చక్కగా రాస్తున్నాడు. యేసు క్రీస్తు ప్రభు వారు మారనివాడు, సత్యము అనేటువంటి విషయాన్ని నీ హృదయంలో నాటుకొని నిమ్ము దేవుని బిడ్డ. ఆయన నిన్న నేడు నిరంతరం మారని వాడని హెబ్రీలకు రాసిన పత్రిక 13వ అధ్యాయంలో చూస్తున్నాం. నేడును జీవించిన క్రీస్తు ప్రభువును నిన్ను విడిపించిన శక్తిమంతుడు కనుక ఆయన స్తుతించి ఆయనను కొనియాడాలి. ఇంతవరకు ప్రభు నీకు చేసిన ఉపకారాన్నిటికీ ఆ జ్ఞాపకం చేసుకుంటూ మరి నోరు తెరిచి ప్రభును స్తుతించాలి. ఆయన చేసిన ఉపకారాలు దేన్ని మరొక అంటాడు దావీదు భక్తుడు 103వ కీర్తన 2వ వచనం. దేవుని వాగ్దానం చదివి ధ్యానించి స్తుతించి దేవుని బిడ్డారా, వాటన్నిటి వరుస క్రమంగా ఓ పుస్తకంలో రాసుకో. అవన్నీ క్రీస్తునందు అవునన్నట్లుగా ఉన్నట్లుగా 2వ కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 20 వచనం చూస్తున్నాం. శోధన సంభవించినప్పుడు శ్రమలో దాగి ఉన్న ఆశీర్వాదాన్ని బట్టి ప్రభును స్తుతించు. మన యెడల ప్రత్యక్షం కాబోవు మహిమ ఎదుట ఇప్పటి కాలపు శ్రమలు ఎన్నతగనివి కావు కదా అని రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 18వ వచనంలో పౌలు భక్తుడు రాస్తున్నాడు. చాలామంది భక్తుల జీవితంలో వారు శోధింపబడినప్పుడు ప్రభు వారిని ఎలా సంరక్షించను స్మరణకు తెచ్చుకొని దేవుని బిడ్డ ప్రభును స్తుతించు. శోధనతో పాటు తప్పించుకునే మార్గం గలదని ప్రభును స్తుతించు. మొదటి కొరింథీ 10వ అధ్యాయం 13వ వచనంలో పౌలు భక్తుడు రాస్తున్నాడు. ప్రభు సమస్తమును నీ మేలు కొరకే చేయించినాడని నమ్మి దేవుని బిడ్డ ప్రభును స్తుతించు. ఎందుకనగా దేవుని ప్రేమించే వారికి, అనగా ఆయన సంకల్పమును చెప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకే సమస్తము సమకూడి జరుగుచున్నవని ఎరుగుమని పౌలు భక్తుడే రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 28వ వచనం చూస్తున్నాం. కనుక దేవుని బిడ్డ ఈ ఆదివారం ప్రభు సన్నిధికి వెళ్ళి ప్రభు చేసిన మేళ్లను, ఉపకారాలను, ఇప్పటి వరకు నేను చెప్పినటువంటి ప్రతి విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ప్రభుని పట్ల ఇంతవరకు నీ సజీవుల్లో మరి ఉంచిన విధానం బట్టి కూడా ప్రభును స్తుతించి, ఆయన ఇచ్చిన ఆయుర్ని బట్టి, ఆయన ఇచ్చిన గొప్ప రక్షణ బట్టి, ఆయన ఇచ్చిన పరిశుద్ధ గ్రంథమును బట్టి, ఆయన ఇచ్చిన సంఘాన్ని బట్టి, పరిశుద్ధుని బట్టి, సార్వత్రిక సంఘాన్ని బట్టి, ఆయన బిడ్డలైన ఇశ్రాయేలు బట్టి, యెరూషలేముని బట్టి కూడా మనం ప్రభును స్తుతించి కొనియాడి ఆ ప్రభును మనం హెచ్చించవలసిన వారుగా ఉంటున్నాం. ఆ రీతిగా ప్రభును స్తుతించి కొనియాడి అంటే ఒక ఆదివారమే స్తుతించి మిగతా దినాల్లో మనము లోకం కోసం, సాతాను కోసం, పాపంలో జీవించడం కాదు, కానీ ప్రతి దినము ప్రభు కొరకు మనం జీవించాలి. ప్రతి దినము కూడా. అందుకే దావీదు భక్తుడు అంటాడు, నేను ఎల్లప్పుడూ ప్రభును స్తుతిస్తానంటాడు. గనక ప్రతి దినము ప్రభును స్తుతించాలా. ఆయన మేళ్లను, ఆయన ఉపకారాలని, ఆయన చేసిన గొప్ప కార్యాలన్నింటి కూడా జ్ఞాపకం చేసుకుంటూ ప్రభును స్తుతించి కొనియాడి ప్రభును మహింపరిచి హెచ్చించుటకు పరిశుద్ధాత్మ దేవుడే మీకు సహాయం చేయనుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, మీ పరిశుద్ధ నామమున వందనాలు స్తోత్రాలను చెల్లించుకున్నాము నాయన. ఈ మా ప్రభు దినాన్ని బట్టి, పునరుద్ధాన దినాన్ని బట్టి, పరిశుద్ధ దినాన్ని బట్టి సర్వలోకంలో పరిశుద్ధులు నీ పాదసంలో చేరి మిమ్మల్ని స్తుతించి ఆరాధించి ఈ గొప్ప దినంలో నాయన మమ్మల్ని కూడా జ్ఞాపకం చేసుకోండి. ఈ వర్తమానం వింటూ అనేకులకు షేర్ చేస్తూ, లైక్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తూ మా ప్రియులు దీవించండి నాయనా. నీ కొందనాలు. నువ్వు ఎంతైనా నమ్మదగిన దేవుడు ప్రభా. దావీదు భక్తులతో కలిసి ప్రభా మేము కూడా మిమ్మల్ని స్తుతిస్తున్నాం నాయన. మీరు చేసిన ఉపకారాల్ని, మీరు చేసిన మేలుని మేము జ్ఞాపకం చేసుకుంటే నేను స్తుతిస్తున్నాము నాయన. మా తండ్రి, ఈ ఎవరైతే నాయన నీ సన్నిధికి రాలేని స్థితిలో, రోగాల్లో, కష్టాల్లో, వేదనలు, సమస్యలు తమ ప్రియులు పోగొట్టుకొని మరి దుఃఖంలో ఓదార్పున స్థితిలో ఉన్నారు, అటు వారిని అందరూ మీరు ఆదరించండి. సమస్యల నుంచి, కష్టాల నుంచి విడుదల చేయండి నాయన. శోధనలో నాయన నేను స్తుతించే కృప మాకు దయచేయండి ప్రభు. నీ కొందనాలు. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆ శుభదినాలు జరుపుకున్న బిడ్డలు కూడా బహుగా దీవించి మరొక సంవత్సరమైన దాయక్రీటను బిడ్డకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి ఆయన. Holy Trinity Church Ministries ద్వారా మరి నాయన జరుగుతున్న పరిచయం మారుమూల గ్రామంలో, మురికివాడల్లో, మా తండ్రి ఆయా రాష్ట్రాల్లో, ఆయా ప్రాంతాల్లో జరుగుతున్న పరిచయం నీ దీనదాసులు వారి పరిచయాన్ని బహుగా దీవించండి. ఈ పరిచర్యకి ఎంతగా సహాయపడుతున్నటువంటి మా ప్రియులను జ్ఞాపకం చేసుకున్న తండ్రి, వారి కుటుంబాల్ని నాయన, వారు చేస్తున్న ఉద్యోగాల్ని, వారి సమస్తాన్ని బహుగా దీవించి వారు రావాల్సిన దీవులు మెండుగా దయచేసి ప్రతి సమస్య నుంచి వారికి విడుదల చేయండి ప్రభు. నీకు వందనాలు. ఈ దినమంతట్లో, ఈ దినం పరిచర్య అంతట్లో మీరు నన్ను సహాయం చేయండి. మహిమ నీకే, ఘనత నీకే చెల్లించుకుంటూ స్తుతిస్తూ కొనియాడుతూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.